Welcome to VCN Channel.
15, 2 రోజుల ముందరే కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక మంచి శుభవార్త తెలిపింది. ఏంటో తెలుసా?
రిగ్గింగ్ అంటే ఎలా చేయాలి? పోలీసులు పెట్టి రిగ్గింగ్ అంటే ఎలా చేయాలా?
ఇది ముందరే పాపం మా మహిళలు అల్ప సంతోషులు, ఫ్రీ బస్ ఫ్రీ బస్ అంటారు. రేపు తెలుస్తుంది ఎక్కడ దాకా పోవచ్చు అనేది. అడ్డు రోడ్ నుంచి బంగారుపేట దాకా
అదెందుకు సార్ ఆ బస్సు?
తెలుస్తుంది రేపు కరెక్ట్ గా వచ్చిన తర్వాత. అది కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అంటే మహిళలు అనలా నేను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మందు 2 గంటలు అందుబాటులో ఇంకా పెంచారు. ఉదయం 10 గంటలకే మొదలు రాత్రి 12 దాకా. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం శుభవార్త. ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించండి, ఇంట్లో మహిళలు పడే కష్టాలు చూడండి అని ఒక పక్క మొరబెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు పెంచారు. ఎందుకని? జనం తాగటం తగ్గిస్తారు అని. తాగడం తగ్గింది, టైం కుదించారు, బెల్ట్ షాపులు తీసేశారు. ఆంధ్ర రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెరిగింది, రేటు పెంచారు కాబట్టి. ఇది ఒక స్కామ్ అన్నారు, లిక్కర్ స్కామ్ అని అన్నారు. ఈ రోజు ఏం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం? 2 గంటల అదనంగా పెంచింది, ఆదాయం తగ్గింది. ఎవరికి తెలియదండి ఇక్కడ రాష్ట్రంలో ఎవరికి తెలియదు? షాపులు లాటరీ పద్ధతి కాదు, బెల్ట్ షాపులు వేలం. రాష్ట్రం అంతా అది చెప్పాను, బెల్ట్ షాపులు వేలం. లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ అంటారు.
1300 కోట్ల నష్టం ఒక సంతకంతో చేసింది 14-19లో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. వివరాలన్నీ తర్వాత చెప్తా. ఈరోజు ముఖ్యమైనది మొన్న జరిగిన జడ్పీటీసీ ఎలక్షన్, పులివెందుల ఒంటిమిట్ట. అది అసలు ఎలక్షన్ అంటారా, ఎన్నికంటారా దాన్ని? అదేమంటే ఎలక్షన్ కమిషన్ మీరు పెట్టినామే కదా అంటారు. ఆఫీసర్లందరూ గవర్నమెంట్లు మారిన ఆఫీసర్లు వాళ్లే, పోలీసు వాళ్లే, రెవెన్యూ వాళ్లే, ఆ యంత్రాంగమే ఉంటది. మీరు ఏ విధంగా నడిపిస్తున్నారు? ఒక డిఐజీ పార్టీ ఆఫీసులకు వెళ్ళి అరెస్ట్ చేయటం, ఎస్పీలు తెలుగుదేశం క్యాడర్ని లోపలికి పోలింగ్ బూత్లోకి ఆహ్వానిస్తున్నారు. ఆ ఊరోళ్ళు కూడా కాదు. డిఎస్పీ అయితే టీవీలోనే కనబడుతుంది. ఏంటది? ఎవడ్రా? My Sons అంట, my Sons. తెలుగులో నేను కూడా ఆ మాట అనలేను కాబట్టి. యూనిఫామ్ అంట. ఇది ఇలా జరిగిన ఎన్నికల్లో మళ్ళా గర్వంగా చెప్పుకుంటున్నారు, 600 చిల్లర వైసీపీకి వచ్చింది, 6000 చిల్లర తెలుగుదేశంకి వచ్చింది అని. సిగ్గుండాల. ఇది ఎన్నికలు అని అంటే సిగ్గుండాల. లీగల్గా పోరాడతాం, న్యాయపరంగా పోరాడతాం. అక్కడున్న ప్రజలకు తెలుసు నిజానిజాలేంటో, ఎంతమంది ఓటు వేయగలిగారు అనేది తెలుసు. సాక్షాత్తు కలెక్టర్ గారు పెట్టిన పోస్ట్లో ఉన్న వ్యక్తి అవుట్ సైడర్ అని తేలిన తర్వాత, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫోటోనే చూపించారు, కలెక్టర్ గారు దాన్ని తీసేశారు. ఇంతకన్నా సాక్ష్యాలు కావాలా? ఎలక్షన్ జరిగేటప్పుడు బయట వ్యక్తులు ఎవరు ఉండకూడదు అంటారు. ఎవరు ముక్కుమోహం తెలియని వాళ్ళు బయట ఊరు నుంచి వచ్చారు అంటే ఒక రకం. సాక్షాత్తు మంత్రి అన్నమయ్య మంత్రి ఆయనే ఉన్నాడు. ఏ విధంగా నడిపారో చూపించారు. ప్రతిదీ వీడియోలో వచ్చింది. ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పారు, ఇది మంచి పద్ధతి కాదు, ఈ విత్తనం పెరిగి వృక్షం అవుద్ది, మిమ్మల్నే కబళిస్తుంది, ప్రజాస్వామ్యంలో ఇలాంటి పనులు చేయొద్దు, మీకు అలవాటే ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయటం, మాయ మాటలు చెప్పటం. ఇలాంటి అరాచకం ఇది వరకు ఎప్పుడు జరగల. 30 సంవత్సరాల తర్వాత మేము గెలిచామని సంబరాలు చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ. ఈ 30 సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశం రూలింగ్ ఉంది? 15 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంది. అంటే 50% కన్నా ఎక్కువ. ఏ ఒక్కసారి కూడా గెలవలేదని వాళ్లే ఒప్పుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇలాంటి చోటు చేసుకోవటం మన దౌర్భాగ్యం అనాలా. రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు రాస్తే ఈ కొత్త రాజ్యాంగం ప్రకారం పోతున్నారు. అందరూ దీన్ని నేర్చుకోండి, దీని ప్రకారమే పోండి అంటున్నారు. రాబో రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం ఏమవుద్ది అనే ఒక బాధ ఒక పక్క, ప్రజలు గమనించి ఎంత తొందరగా ఈ కూటమి ప్రభుత్వాన్ని దించి మంచి పాలన ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు మేలు కోరి ప్రజల గురించి ఆలోచించి పథకాలు ఇవ్వటం అని అంటే ఇంకేదో అకౌంట్లో డబ్బులు వేయటం కాదు, అవసరాలు గుర్తించి చేసిన మంచి పనులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత తొందరగా మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామని ప్రజలు చూస్తున్నారు. రాబో రోజుల్లో తప్పకుండా అదే జరుగుతుంది. ఇలాంటి ఎన్నికలు నేను కూటమి ప్రభుత్వాన్ని, మరీ ముఖ్యంగా తెలుగుదేశాన్ని ఒకటే అడుగుతా, ఆంధ్ర రాష్ట్రంలో మీకు ప్రజాదరణ ఉంది అని అనుకుంటే సొసైటీ ఎలక్షన్స్ ఎందుకు పెట్టలేదు? ఎందుకు నామినేటెడ్ పెట్టారు? నీటి సంఘాల ఎన్నికలు ఎందుకు జరపలేదు? ఎందుకు నామినేట్ చేశారు?
ఎందుకంటే ఇలాంటి అరాచకం పోలీసులతో ఆంధ్ర రాష్ట్రం అంతా చేయడానికి కుదరదు కాబట్టి ఇప్పటికైనా మీకు ఛాన్స్ ఉంది. పిఎస్ఎస్ ఎలక్షన్స్ జరపండి, నీటి సంఘాల ఎలక్షన్ జరపండి. నామినేట్ చేసి 6 నెలల కోసమే కదా. ఆ ధైర్యం ఉంటే ఎలక్షన్స్ పెట్టండి. ప్రజల నిర్ణయానికి వచ్చుండారు. అందుకనే ఆ ప్రజల్ని పోలింగ్ బూత్ కూడా రానికుండా చేశారు. కూర్చున్న ఏజెంట్లను బయటకు పడేశారు. అందుకే అడుగుతున్నాం, ఆ వీడియోలు ఇవ్వండి. లేదా ప్రభుత్వ బలగాలంటే కేంద్ర ప్రభుత్వం వారి కనుసన్నల్లో ఎన్నికలు జరగాలని న్యాయపరంగా పోరాడతాం. ప్రజలు అన్నీ చూస్తూ ఉండారు, గమనిస్తుండారు. కూటమి ప్రభుత్వం చేసిన మోసాలు ఇంకా భరించలేమని నిర్ణయానికి వచ్చిండారు. తప్పకుండా తగిన గుణపాఠం చెప్తారని నమ్ముతున్నాను.